నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంకారావు. nara lokesh తనయుడు నారా చంద్రబాబు నాయుడు గారి మనవడైన Nara Devansh world book of records లో చోటు దక్కించుకున్నాడు. ఇక వేగవంతంగా చదరంగంలో పావులు కదపడంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన రికార్డుని నెలకొల్పాడు నారా దేవాన్ష్. ఇక చెక్మేట్ వన్ సెవెంటీ ఫైవ్ పజిల్స్ లో వేగవంతంగా పావులు కదిపి ప్రపంచ రికార్డులో తనకంటూ ఒక పేజీని లిఖించుకున్నాడు. ఇక దీంతో కుటుంబ సభ్యులంతా కూడా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఇక తొమ్మిదేళ్ల nara devansh చెక్మేట్ మారథాన్ పేరుతో తనకంటూ ఒక రికార్డుని నెలకొల్పి ఎవరూ తనకి సాటి లేరు అనే విధంగా ఈరోజు నిల్చున్నాడు. ఇక నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గురించి మనం చెప్పాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే అందరికీ సుపరిచితులే. రాజకీయాల్లో వాళ్ళకంటూ ఒక మార్క్ని క్రియేట్ చేసుకున్న నారా కుటుంబం, ఈరోజు నారా కుటుంబం నుండి వచ్చిన Nara Devansh world book of records లో పేరు సంపాదించుకున్నాడు, అది కూడా అతి చిన్న వయసులోనే. ఇక ఇంతే కాదు, నారా దేవాన్ష్ మరో రికార్డ్స్ కూడా నెలకొల్పాడు. అవేంటో మరొకసారి చూద్దాం. ఇక మరోవైపు నారా దేవాన్ష్ మరో రెండు ప్రపంచ రికార్డులను నెలకొల్పాడు. సెవెన్ డిస్క్ టవర్ ఆఫ్ హనోయిని కేవలం ఒక నిమిషం నలభై ఐదు సెకండ్లో అమర్చి ఇక రికార్డు సృష్టించాడు. ఇక రెండో రికార్డు వచ్చేసి తొమ్మిది చెస్ బోర్డులను ఐదు నిమిషాల్లో సరైన స్థానాల్లో ఉంచాడు. అంటే మొత్తం ముప్పై రెండు ముక్కలను వేగవంతంగా సరైన స్థానాల్లో అమర్చి తనకంటూ మార్క్ క్రియేట్ చేసుకుని వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో పేరు సంపాదించుకున్నాడు నారా దేవాన్ష్. ఇక అన్నిటినీ పరిశీలించిన వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అధికారపూర్వకంగా ధృవీకరణ పత్రాన్ని అంటే సర్టిఫికేట్ ని నారా దేవాన్ష్ కి అందించింది. ఇక దీంతో ఇటు తాతయ్య ఇటు అమ్మా నాన్నలు అందరూ కూడా అంటే నారా కుటుంబం అలానే నందమూరి కుటుంబం ఇరు కుటుంబాలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాయి. అంటే అతి చిన్న వయసులో వాళ్ళకంటూ బాలకృష్ణ యాక్టింగ్ లో తనకంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకుంటూ వస్తున్నారు బాలయ్య బాబు. ఇక మరోవైపు నారా లోకేష్ కూడా రాజకీయాల్లో తనకంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకున్నారు. ఇక చంద్రబాబు నాయుడు గారి గురించి అంటే చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సెంట్రల్లోనే ఆయన అడుగు పెట్టేశారు. సో ఇంత మంచి మార్క్ క్రియేట్ చేసుకుని ఇంత మంచి పేరు సంపాదించుకున్న ఈ కుటుంబం నుండి వచ్చిన నారా దేవాన్ష్ కూడా తొమ్మిదేళ్ల వయసులో రెండు ప్రపంచ రికార్డులు నెలకొల్పడమే కాదు, దాంతోపాటు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో పేరు సంపాదించుకొని ఈ రోజు సర్టిఫికేట్ తీసుకున్నాడు. అంటే ఆ కుటుంబం నుండి మరొక ఆణిముత్యం వచ్చింది అంటూ కూడా ఇరు కుటుంబాలు, ఇటు నారా ఫ్యాన్ అభిమానులు అలానే నందమూరి అభిమానులు కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఇక నారా దేవాన్ష్ కి విషెస్ తెలియజేస్తున్నారు.